Bigg Boss Telugu 8 limitless. ఇక ఎపిసోడ్లో ఒక ట్విస్ట్ పెట్టిరు అనమాట. ఈసారి 3 బ్యాడ్ న్యూస్లు ఉంటాయని చెప్పినారు. ఒక 3 గేమ్స్ ఆడిచ్చినారు. ఇక ఆ గేమ్ల గురించి చెప్పుకోవడం కూడా టైం వేస్ట్ అనమాట, అందుకే నేను చెప్తలే. అండ్ 3 బ్యాడ్ న్యూస్లో ఫస్ట్ బ్యాడ్ న్యూస్ వచ్చేసి ఈసారి నో క్యాప్టెన్ అంట. అండ్ సెకండ్ బ్యాడ్ న్యూస్ వచ్చేసి నో రేషన్. అంటే రేషన్ లేకుండా ఎట్లా తింటారు అన్న అని మీరు అనుకోవచ్చు, సంపాదించుకోవాలంట రేషన్ని, అది concept. And third bad news వచ్చేసి అందరినీ పిలిచి ఒక పెద్ద బాక్స్ పెట్టి ఆ బాక్స్ ఓపెన్ చేసారు. చూస్తే దాంట్లో 0 నెంబర్ వచ్చింది. ఏంటంటే ప్రైజ్ మనీ 0 అని అన్నారు. దీనికి ముందు ఎన్ని నెంబర్స్ ఉంటాయని చాలామంది అడిగినారు. సో బిగ్ బాస్ వాయిస్ వచ్చేసి చెప్పిన ఆన్సర్ ఏంటంటే ప్రైజ్ మనీ అనేది ఇంత ఫిక్స్డ్ ప్రైజ్ మనీ కాదు, మీరు దాన్ని పెంచుకుంటూ పోవాలి. అంటే ఈసారి ప్రైజ్ మనీ కూడా లిమిట్లెస్ అన్నారు. ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసరికి నాకేం పెద్దగా అంత అనిపించలేదు, బట్ హౌస్ కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చింది. హౌస్ కాన్సెప్ట్ వచ్చేసి నేచర్ని బేస్డ్ చేసుకొని తీసుకొని వచ్చినారు. అండ్ దాంట్లో ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క యానిమల్ని రిప్రజెంట్ చేస్తుందని చెప్పినారు. అండ్ 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఆ 3 బెడ్రూమ్స్కి ఒక్కొక్క దాన్ని పెట్టినారు అనమాట. ఒకటేమో తూని కానీ, ఇంకోటేమో నెమలి కానీ, ఒకటేమో జీబ్రా అని. సో వాటికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుందని చెప్పడం జరిగింది. ఇంకా ఇక చాలా జంతువుల గురించి చెప్పినారు. ఇక అదంతా ల్యాగ్ అవుతుందని నేను చెప్పాలనుకోవట్లేదు. బెడ్రూమ్లు అంటే ఇంపార్టెంట్ కాబట్టి చెప్పడం జరిగింది. అండ్ ఇది మ్యాటర్. ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసి నాకైతే ఓపెన్గా చెప్తున్నా, ఇంట్రెస్టే రాలే చూస్తున్నంతసేపు. టు బీ ఫ్రాంక్ చెప్తున్నా, నాకైతే అసలు చూడాలి, రివ్యూలు ఇవ్వాలి, యూట్యూబ్ ఛానల్ మనం వీడియోలు చేసుకోవాలి కాబట్టి అని చూడడం జరిగింది, అంతేగాని పెద్దగా ఇంట్రెస్టే రాలే. అలా నాగమణికంఠ ఒక ఆయన లైఫ్ స్టోరీ కొద్దిగా ఎమోషనల్గా టచ్ అయింది. అండ్ మిగతాదంతా కూడా నార్మలే. బట్ ఇంకొక మంచి ఒకటి బాగా నచ్చింది, అదేంటంటే కిరాక్ సీత గురించి బేబీ టైంలో ఆమెను కొట్టడానికి వచ్చినారు కదా, అది చాలామందికి ఆ ఇష్యూ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు చెప్తున్నా వినండి. బేబీ సినిమాలో ఆమె ఒక పాత్ర చేస్తే నెగిటివ్ వచ్చింది ఆమెకి, దాన్ని రియల్గా అనుకొని ఆమె క్యారెక్టర్ అట్లా అనుకొని కొట్టడానికి వస్తే నాగార్జున గారు దాని గురించి చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు. అక్కడ మేము క్యారెక్టర్ వేస్తామండి, అది మా క్యారెక్టర్ కాదని అన్నారు. అది చాలా బాగా స్టాండ్ బై తీసుకున్నారు అనమాట అమ్మాయి గురించి. అండ్ ఇంకా అంతే భయ్య, అంతకుమించి నాకేం అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. అండ్ రివ్యూలు రెగ్యులర్గా వస్తుంటాయి, పబ్లిక్ టాక్స్ వస్తుంటాయి, అండ్ లైవ్ డిస్కషన్స్ వస్తుంటాయి, అండ్ షార్ట్ వీడియోస్ వస్తుంటాయి, రకరకాలు వస్తుంటాయి. అండ్ ఇన్స్టాగ్రామ్ వచ్చేసి టాలీవుడ్ గ్యాలరీ 7 అని ఉంటుంది. ఈ డిస్క్రిప్షన్లో దాని ఐడి రాస్తా. అండ్ ఇంకొక ఛానల్ కూడా ఉంది మనకి, టాలీవుడ్ గ్యాలరీ అని ఉంటుంది. దాంట్లో live debates, live discussions and short videos చాలా వస్తాయి. ఆ ఛానల్ కూడా చెక్ చేయండి. అండ్ ఈ ఛానల్లో ఇంతసేపు ఓపికతో చూసినందుకు మీ అందరికీ thank you so much. And first episode మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి.